తండేల్ సినిమా అనేది రిలీజ్ అయింది. తండేల్ సినిమా మంచి టాక్తో నడుస్తుంది కొంతమంది చెప్పిన దాన్ని బట్టి. నేనైతే సినిమా చూడలేదు. ఇప్పుడు వాస్తవానికి తండేల్ సినిమాలో హీరోగా లేకపోతే వాళ్ళు స్టోరీని పలానా వ్యక్తి పలానా వ్యక్తి ద్వారా ఇన్స్పిరేషన్గా తీసుకోవడం గొప్పతనమే. అంటే ఆ లైన్ ఏదైతే వాళ్ళు పాకిస్తాన్లో అరెస్ట్ అయితే తీసుకొచ్చింది ఇదంతా. ఇక్కడ విషయం ఏంటంటే ఆ సినిమా తాలూకా క్రెడిట్ అనేది ఖచ్చితంగా ఎవరైతే ఆ బ్యాక్ ఎండ్లో కష్టపడ్డారో వాళ్ళందరికీ ఇవ్వాలి. Because ఎందుకంటే ఒక వ్యక్తి పాకిస్తాన్ దగ్గరికి వెళ్ళిపోయి అరెస్ట్ అయినప్పుడు పూర్తి స్థాయిలో అతను వ్యక్తి ఆ వ్యక్తిని తీసుకురావడానికి ఎంతోమంది కష్టపడి ఉంటారు. ఎవరైతే విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్ దగ్గర ఒక ఆయన చాలా కష్టపడి ఆ కుటుంబాలని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర దగ్గర తీసుకెళ్ళి తర్వాత మన రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మినిస్టర్ మోపిదేవి వెంకటరమణ గారి సాయంతో తర్వాత కేంద్ర ప్రభుత్వానికి పలుమార్లు విజ్ఞప్తి చేయడం ఇట్లా ఇట్లా జరిగింది. ఖచ్చితంగా ఈ క్రెడిట్ అనేది ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరికీ ఇవ్వాలి. ఇది అల్లు అరవింద్ గారు ముందు ఈ ప్రశ్న ఒక మీడియా ప్రతినిధి, నాకు తెలిసి మూర్తి గారే అనుకుంటా, ఆ మూర్తి గారు అడిగారు. దానికి అల్లు అరవింద్ గారు రియాక్షన్ ఒకసారి వినండి.
మీరు అందరి ఇన్పుట్స్ తీసుకెళ్ళాము అక్కడ అని అని అన్నారు. లేటెస్ట్ గా నిన్న నాకు వైజాగ్ నుంచి అక్కడ fishing harbour union leader phone చేశాడు నాకు. ఏమండి, వాళ్ళందరితో మాట్లాడారు. యాక్చువల్గా ఈ వాళ్ళ ఫైట్ వెనకాల ఉన్నది మేము మేము వాళ్ళని తీసుకుని వెళ్ళి గుజరాత్ వెళ్ళి అక్కడ ఢిల్లీ వెళ్ళి పోరాటం చేసి ఆ, మోపిదేవి వెంకటరమణ గారిని కలిసి, జగన్ గారిని కలిసి ఫైట్ చేసి తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి ఐదేసి లక్షల చొప్పున గవర్నమెంట్ నుంచి సాయం అందేలా చేశాము. ఇన్ని చేసిన మమ్మల్ని మాత్రం యూనిట్ అసలు వాళ్ళు చెప్పలేదు. ఆ ఇద్దరు పేరు ఎవరైతే హస్బెండ్ వైఫ్ ఉన్నారో వాళ్ళు చెప్పలేదు. మమ్మల్ని యూనిట్ కూడా గుర్తించలేదు అని చెప్పి అన్నారు.
అది రీసెంట్ గా నా దృష్టికి వచ్చిందండి.
అవునండి.
నాకు అంతకుముందు నా దృష్టికి రాలే, రీసెంట్ గా దృష్టికి వచ్చింది. ఈ రిలీజ్ తర్వాత వాళ్ళు వెళ్ళి కలవడం కానీ, అక్కడ ఒక చిన్న ఫంక్షన్ పెట్టుకోవడం కానీ ఏదో చేద్దామని అన్నట్టుగా అనుకుంటున్నామండి. అది రీసెంట్ గా మా దృష్టికి వచ్చింది. That that will be addressed.
Arvind గారు, అరవింద్ గారు సార్, గీతార్ట్స్ లో మోస్ట్.
ఇక్కడ మీ అందరికీ అర్థమైంది కదా, ఈ క్రెడిట్ అనేది ఖచ్చితంగా ఆ వ్యక్తులకు కూడా ఉంది అని చెప్పి అరవింద్ గారు మాటల్లో అంతర్యం. అరవింద్ గారు స్వయంగా అంగీకరించారు. ఆయన ఆ సినిమా ప్రొడ్యూసర్, ఆయన అంగీకరించేదానికంటే ఆ సినిమా తీస్తుంది వాళ్ళు, ఆ స్టోరీ లైన్ అనేది తీసుకొని జనాల్లో చెప్పాలనుకుంటుంది వాళ్ళు, రియల్ రియల్ స్టోరీ. దాని తాలూకా కష్టపడిన ప్రతి ఒక్కరికి గుర్తింపు ఇవ్వాలి. Because ఇది ఎందుకంటే ప్రపంచానికి తెలియజేస్తున్నప్పుడు ప్రపంచానికి తెలియజేస్తున్నప్పుడు ఏ ఒక్కరిని అతను హీరోయిజంగా చూపించి ఇవన్నీ చేసి చేయటంలో తప్పులేదు. కానీ ఆ బ్యాక్ ఎండ్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కష్టపడిన ప్రతి ఒక్కరు కూడా అయ్యో మేము ఇంత కష్టపడ్డాం మాకు కూడా గుర్తింపిస్తే చాలు అనుకునే చాలామంది ఉంటుంది కదా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ గుర్తింపు ఏమి వచ్చేది కాదు, సచ్చేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఇదేమి ఇది మేము ఇస్తేనే అయితే ఇదంటే ఆయన గుర్తింపు ఇవ్వాల్సిన పనిలా. ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఇటువంటి మంచి కార్యక్రమం జరిగింది, పది మందికి ఆయన ఖచ్చితంగా సాయం చేయగలుగుతాడు అటువంటి వ్యక్తి సీఎంగా ఉంటే అని చెప్పడమే మా ప్రయత్నం. ఆ బ్యాక్ ఎండ్లో ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరికీ రేపు పొద్దునే ఫంక్షన్ ఏదో అటెండ్ చేసి వాళ్ళని ఏదో సన్మానం కానీ లేకపోతే ఏదైనా ఖచ్చితంగా వాళ్ళని కొనియాడడానికి అరవింద్ గారు అక్కడ సబ్ పెడతారు, మంచి మంచి పరిణామం.
ఖచ్చితంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ క్రెడిట్ అనేది ఇచ్చినా అయిపోయినా ప్రజలకు తెలుసు. రెండోది ఆయన ఎవరైతే ఆ తండేలు అనే సినిమా ఇన్స్పిరేషన్గా ఉన్న ఆ వ్యక్తులు తెలుసు, ఆ ఇరవై మందికి తెలుసు, ఆ ఇరవై రెండు మందికి కొత్తగా ఆయనకి ఇవ్వాల్సిన పనేం లేదు. కానీ ఈ క్రెడిట్ మాత్రం అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే ఒక లీడర్గా పూర్తి స్థాయిలో తీసుకొచ్చి ఆయన ముందు నుండి నడిపినందుకు ఆ తండేలు అనే ఆ బ్యాచ్ని ఎవరైతే ఉంటారో ఆ సినిమా సంబంధించిన వ్యక్తులన్న ఈ ఫిషింగ్ హార్బర్ ఫిషింగ్ సంబంధించిన వ్యక్తుల్ని, ఫిషింగ్ హార్బర్ దగ్గర ఉన్నటువంటి ఆ లీడర్ని కానీ వీళ్ళందరూ ఒక తాటి మీద తెచ్చి జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి కేంద్ర విదేశాంగ శాఖ దగ్గర నుంచి అటు నుంచి ఇటు పిలిపించి గట్టిగా పోరాడారు. దీని అందరికీ జగన్మోహన్ రెడ్డి గారు కోఆర్డినేషన్ చేసుకుంటూ మన రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీని ఈ క్రెడిట్ అనేది రాష్ట్ర ప్రభుత్వానికి దక్కాలి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కాలి. అట్లని చెప్పి పూర్తి స్థాయిలో మీరు ఇవ్వాల్సింది అయితే అంత ఏమి ఇచ్చినా అయిపోయినా కాదు. కాకపోతే ఖచ్చితంగా చిత్ర యూనిట్ అనేది ఆ ఎవరైతే బ్యాక్ ఎండ్లో కష్టపడిన ప్రతి ఒక్కరిని గుర్తించండి, వాళ్ళకి ఏదైనా చేయండి. ఈ సినిమా ద్వారా చేయాలా అనేది ఏం ఉండదు, కాకపోతే కనీసం ప్రపంచాన్ని తెలియజేయండి, వాళ్ళ బాధలు ఏంటి, వాళ్ళు ఎంత కష్టపడ్డారు ఇవి కూడా తెలియజేయండి. ఖచ్చితంగా తెలియజే తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూర్తి స్థాయిలో ఈ తండేలు అనే సినిమాది మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి కష్టం ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఈ ఈరోజు ట్రోల్ చేసేవాళ్ళు ఉంటారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, లేకపోతే మిగిలిన వాళ్ళు ఎవరైనా కానీ, జనసేన వాళ్ళు కానీ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈర్ష్యా ద్వేషంతో ట్రోల్ చేసేవాళ్ళు ఉంటారు. అంతిమంగా నిజం అనేది ఇప్పటికే ప్రజలు తెలుస్తుంది. ఈ పాటికే బలంగా జనాల్లోకి వెళ్ళిపోయింది. ఆయన చేసినటువంటి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి గారి విధి విధానాలు, ఆయన వ్యక్తిత్వం, ఆయన మనసు ఏంటి ఐదని ఎవరో ఏదో చేయాల్సిన కర్మ అయితే లేదు ఇక్కడ.